దసరా నవరాత్రులలో తొమ్మిదవ రోజు అమ్మవారి అలంకరణ నైవేద్యం గురించి తెలుసుకుందాం. అమ్మవారు తొమ్మిదవ రోజు శ్రీ దుర్గాదేవిగా దర్శనమిస్తారు. దుర్గతులను నివారించే మహాశక్తి స్వరూపంగా అమ్మవారు నవరాత్రులలో అష్టమి తిథిలో దుర్గాదేవిగా దర్శనమిస్తుంది. పంచప్రకృతి మహాస్వరూపాల్లో దుర్గారూపం మొదటిది. ఎర్రని అక్షింతలు, ఎర్రని పూలతో అమ్మని పూజించాలి ఈరోజు. ఈరోజు జపించవలసిన మంత్రం ఓం ధూమ్ దుర్గాయై నమః అనే మంత్రంని పఠించాలి. ఈరోజు అమ్మవారికి ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని అలంకరిస్తారు. దుర్గా సూక్తము పారాయణం చేయాలి. లలిత అష్టోత్తరము పఠించాలి. ఈరోజు అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యం పులగంని నివేదన చేయాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. For latest updates please subscribe our channel. Thank you.